ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై పదకొండవ తేదీ శుక్రవారం తులారాశి వారికి ఒక విషయం తెలుస్తుంది, కానీ మీరు అస్సలు భయపడకండి. మరి ఇంతకీ జూలై పదకొండవ తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విషయం తెలుస్తుంది, ఆ తర్వాత మీరు ఎందుకు భయపడతారు, అసలు భయపడకుండా ధైర్యంగా ఉండి ఆ యొక్క మీకు వచ్చినటువంటి ఆ సమస్యను ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఏ విధంగా రాణించబోతున్నారు, జ్యోతిష పండితులు ఏ ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, మీకు గ్రహస్థితి అనుకూలంగా ఉందా లేదంటే ప్రతికూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో తులారాశి వారికి చాలా అంటే చాలా అంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. మీరు ఊహించని విధంగా మీ జీవితం ఉండబోతుంది. ఇంతకుముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతూ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉండబోతుంది. బాగా ప్రయత్నాలు చేస్తే జీవితంలో మంచి రోజులు చూడబోతున్నారు. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటివరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులను తీర్చేస్తారు, సమస్తం సెటిల్ చేస్తారు. దీంతో మీకు తలపైన పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసే వ్యక్తులు కూడా షాక్ అయిపోతారు. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇప్పటివరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా సాల్వ్ అవుతాయని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో మీరు ఆశించిన ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రజెంట్ మీకు కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించినటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక ఈ టైంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ ఎవ్వరు కూడా పూడ్చలేరు, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇకపోతే ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు మీరు తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకండి. వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి. ఇక తులారాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం కాస్త అటు ఇటుగా కనబడే సూచనలు కనబడుతున్నాయి. అంటే ఆరోగ్యం కాస్త సన్నగిల్లుతుందనమాట. ఈ సమయంలో మీరు ఆరోగ్యం పైన కాస్త ఎక్కువ దృష్టి పెట్టండి. అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఆదాయం వచ్చే మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి తులారాశి వారికి. ఈ వ్యాపారులకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాలు ఇస్తాయి. ఇక ఈ టైంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క బిజినెస్ను దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే నష్టం అవుతారు. ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది. కానీ మరికొంత వ్యక్తి చాలా అంటే మీలో మరికొంతమంది వ్యక్తులకి మాత్రం అనారోగ్యం క్షీణించవచ్చండి. కాబట్టి ఇంటి ఫుడ్ని తినడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా కూడా త్వరలోనే అవి పరిష్కారం అవుతాయి. ఇక అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో తులరాశి జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. ఎనిమీస్ పైన పైచేయి సాధిస్తారు తులరాశి వారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన అనేది నెలకొంటుంది. కానీ అది తక్కువ టైంలో అంతా కూడా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. తులరాశి జాతకుల్లో ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగులుంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. అంటే ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుందనమాట. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ఇకపోతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో ఈ సమయంలో చక్కటి క్వాలిటీ టైంని గడుపుతారు. ఇక తులరాశి వారు మీరు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కుకుంటారు. మీకున్న ఓన్ తెలివితేటలతో, మీ సొంత తెలివితేటలతో ఎంతటి వ్యక్తులను సరే, ఎంతటి వారినైనా సరే ఇట్టే బోల్తా కొట్టించగలుగుతారు. ఇక ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారనమాట. ఆ యొక్క మంత్రశక్తి, మాటల శక్తి అనేది మీకు ఉంటుంది. ఎవరినైనా మీ మాటలు మీ మాటలు ఎలా అంటే ఇతరులని అట్రాక్ట్ చేస్తాయి. ఆ విధంగా మీ మాటలు చాలా తీయగా, అంటే మీరు మాట్లాడుతుంటే అందరూ అలా చూస్తూ ఉండిపోతారనమాట. మీకు అటువంటి చక్కటి టాకింగ్ పవర్ అనేది ఉంటుంది. మీ మాటలు ఎదుటి వ్యక్తుల్ని ఎంతలాగా అట్రాక్ట్ చేస్తాయంటే మిమ్మల్ని అలా చూస్తుండిపోతారు. ఇకపోతే రకరకాల వైపుల నుంచి, రకరకాల వేస్ నుంచి మీకు ఈ సమయంలో భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు కనబడుతున్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో వర్క్ చేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకనంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చిన ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతాయి. ఇక నుంచి తులరాశి వ్యక్తులు కష్టపడి పనిచేయడం వల్ల ఆకస్మిక లాభాలు అవకాశాలు అంటే ఆకస్మికంగా లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ సమయంలో మీకు డబ్బు పొందే సూచనలు కనబడుతున్నాయి. అనేక రకాల నుంచి మీకు డబ్బులు అనేది అంది వస్తాయి. ఇకపోతే జూలై పదకొండో తేదీ శుక్రవారం తులరాశిలో జన్మించిన జాతకులకు ఒక విషయం తెలుస్తుందండి. కానీ మీరు అస్సలు భయపడద్దు, ధైర్యంగా ఎదుర్కొనేందుకు మీ వంతుగా ప్రయత్నం చేయండి. మరింతకు మీకు ఏ విషయం తెలుస్తుంది, ఎందుకు భయపడకూడదు, ఏ విధంగా జాగ్రత్తగా ధైర్యంగా ఉండాలనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క వీడియోలోకి జూలై పదకొండు తేదీ శుక్రవారం తులరాశి వారికి ఒక విషయం తెలుస్తుందని చెప్పుకున్నాం కదా. ఇంతకు ఆ విషయం ఏంటి అంటే మీకు అనారోగ్యం అంటే మీ యొక్క ఆరోగ్యం క్షీణించింది అన్న విషయం తెలుస్తుంది. దాంతో మీరు భయపడిపోతారు, అసలు దిగులు చెందిపోతారు, ఆలోచనలు పడిపోతారు. పరి పరి విధాలుగా మీ మైండ్లో అనేక రకాల ఆలోచనలు అలా గిర్రుమంటూ తిరుగుతూనే ఉంటాయన్నమాట. కానీ మీరు అస్సలు భయపడొద్దు, ధైర్యంగా ఎదుర్కోండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే సమస్య వచ్చిందని వెనకను వేయక వేయకూడదండి. సమస్యను ఎదుర్కొందాం అని మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఆ సమస్య అనేది వెనక్కి వెళ్ళిపోతుంది భయపడి. కాబట్టి మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా మీరు ధైర్యంగా ఎదుర్కొన్నట్లయితే ఖచ్చితంగా అనారోగ్య సమస్య నుంచి ఈజీగా బయటపడతారు. సో చూసారుగా తులరాశి వారు జూలై పదకొండు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా మనకు కామెంట్ బాక్స్లో తెలియజేసి మీకున్న డౌట్స్ను క్లియర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.